నమస్తే. 12 రాసుల వారికి కూడా మే నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మే నెలలో నేను ఉగాది రాశి ఫలాలు చేసేటప్పుడు మే నెలలో 3 ప్లానెట్స్ యొక్క మేజర్ ట్రాన్సిట్స్ ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం, అవునా? అయితే గురు భగవానుడు, రాహు భగవానుడు, కేతు భగవానుడు ఈ ముగ్గురు కూడా మే నెలలో మారుతారు. రాహుకేతులు ఇద్దరు కూడా ప్రతి సంవత్సరంన్నరకి మారుతారండి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటారు. అయితే ఈ 3 ప్లానెట్స్ కూడా శని భగవానుడు 2.5 సంవత్సరాలకు ఒకసారి. సో ఆయన మొన్ననే మారారు, మార్చి 30 మనం చెప్పుకున్నాం అది. ఈ 4 ప్లానెట్స్ కూడా అంటే 4 major planets which have greatest impact on lives of people. అంటే మిగతా వాళ్ళకి ఇంపాక్ట్ ఉండదా? ఉంటుంది, కానీ అవి చాలా లిమిటెడ్ టైం పీరియడ్కి ఉంటుంది ఆ ఇంపాక్ట్ అనేది. ఈ ఇంపాక్ట్ ఏదైతే ఉందో ఇది మేజర్ టైం పీరియడ్కి ఉంటుంది. ఎందుకని? శని భగవానుడు మారినప్పుడల్లా 2.5 సంవత్సరాలకు మారుతారు. సో మనకి ఏ ఇంపాక్ట్ అయితే వస్తుందో 2.5 సంవత్సరాలు ఇంచుమించు ఒక రకంగా అలాగే ఉంటుందని చెప్పుకోవాలి. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారుతారు. గురు భగవానుడు ప్రతి సంవత్సరానికి మారినప్పుడు సంవత్సరాంతం ఆయన భాగ్యస్థానంలో ఉంటే చాలా సంతోషం, సంవత్సరాంతం ఆయన అష్టమంలోనో వ్యయంలోనూ ఉంటే సో ఆ రకంగా రిజల్ట్స్ ఉంటాయి. రాహు భగవానుడు, కేతు భగవానుడు సంవత్సరంన్నరకి మారుతారు. ఈ సంవత్సరంన్నరకే మారే ఈ ఈ టైము గురు భగవానుడు, రాహుకేతు భగవానులు ఇద్దరు ముగ్గురు కూడా జస్ట్ ఒక 3 days గ్యాప్లో మారుతున్నారు. అందుకని ఈ మే యొక్క రాశి ఫలాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు? ఒక రకంగా ఆల్మోస్ట్ ఇంకా ఆ ఇయర్ని ఏ రకంగా నడుపుకోవాలనేది ఈ మేలో ఒక హెడ్సప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రకంగా డిస్క్లైమర్, అంటే మనం ఆర్చి తూర్చి అడుగు వేయడానికి కానివ్వండి, మన మంచి చెడులు ఎంచుకుని మనం ప్రవర్తించడానికి కానివ్వండి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు మనం తీసుకోకూడదు, తర్వాత ఎటువంటి ఆస్పెక్ట్స్లో మనం ముందుకెళ్ళొచ్చు, లైక్ స్కిల్స్ అండ్ ఎడ్యుకేషనా, లేకపోతే జాబా, ఉద్యోగ పరంగానా, లేకపోతే బిజినెస్ పరంగానా, వివాహం కాని వాళ్ళకి అసలు ఏ రకంగా ఉంటుంది, వివాహం అయిన వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది, తర్వాత ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలా, ఇటువంటివన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ 12 రాసుల వారికి కూడా ఏ రకంగా ఉంటుంది అనేది మనం విడివిడిగా ఒక్కొక్క వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకుందామా. మరి వృశ్చిక రాశి వారికి మే నెలలో ఏ రకంగా ఉండబోతుందో, యావత్ రాశులు అన్ని 9 గ్రహాలు కూడా మీకు ఏ రకంగా రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వారికి మీ రాశి యొక్క లార్డ్ వచ్చేసి కుజ భగవానుడు. అయితే కుజ భగవానుడు మీకు కర్కాటక రాశిలో ప్రస్తుతానికి ఆయన సంచారం చేయడం, గోచారంలో ఉండడం జరుగుతుంది. నీచలో ఉన్నప్పటికీ కూడా మీకేమవుతుందంటే కుజ భగవానుడు మీకు భాగ్యస్థానంలోనే ఉండడం చాలా చాలా మంచిది. శని భగవానుడు యొక్క దృష్టి వృశ్చిక రాశి వారి మీద నుంచి ఆస్పెక్ట్ చేయడం కాస్త తగ్గింది కాబట్టి మంచిదే, శుభమే. అయితే గురు భగవానుడు మీకు అష్టమానికి గోచారంలోకి రాబోతున్నారు మే 15న. కేతు భగవానుడు దశమ స్థానానికి, మే 18న వస్తారు. అయితే రవి భగవానుడు షష్టమ స్థానానికి, బుధ భగవానుడు పంచమ నుంచి షష్టమ స్థానానికి మే 7వ తారీఖు తర్వాత రావడం జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుంది అని అంటే హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశ్యాధిపతి మీకు భాగ్యస్థానంలోనే ఉన్నారు కాబట్టి చాలా చాలా మంచిది. ప్రయాణాలు చేసుంటారు, ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఆల్రెడీ ప్రయాణాల్లో ఉంటే కమెంట్స్లో రాయండి. తర్వాత బంధువర్గాన్ని కలుసుకోవడం, అందరినీ కలుసుకోవడం, నలుగురిని కలవడం, అక్క చెల్లెళ్ళు కలుసుకోవడం, అన్నదమ్ముల్ని కలుసుకోవడం లాంటివి ఈ నెలలో జరుగుతాయి. తర్వాత మీకు ఇక్కడ ఇంకొకటి కూడా ఏంటంటే మీకు ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు పంచమ యొక్క లార్డ్ గురు భగవానుడు అవుతారు. ఆయన మీకు అష్టమానికి వస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఏమైనా ప్లాన్స్ చేసుకున్న స్కిల్ సెట్ ఎన్హాన్స్మెంట్కి, ఎడ్యుకేషన్కి ముందుకు వెళ్దాము, చాలా చక్కగా ముందుకు తీసుకెళ్దాం దీన్ని, ఇది ఒక రకంగా కాస్త ముందుకి సాగేలాగా చూసుకుందాము అనుకుని మీరు గనక ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా కనుక మీరు ఏదన్నా తీర్మానించుకుని మీరు ఏదైనా డెసిషన్స్ కానీ తీసుకున్నట్లయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు కొంచెం అవి ఒడిదుడుకులతో సాగుతున్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే మీరు శ్రద్ధ పెట్టకపోవడము, లేకపోతే ప్రొఫెసర్స్ చివాట్లు కాస్త ఎక్కువగా తినడము, లేకపోతే వాళ్ళు అసైన్మెంట్స్కి సరిగ్గా మార్కులు ఇవ్వకపోవడము, ఏదైనా కంప్లీషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ ఏదైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ వాళ్ళు పాస్ మార్కులు ఇవ్వకపోవడం కానివ్వండి, బాగా ఏడిపించేయడం కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. నా that doesn't mean saying that I'm calling your professor sadist, అది కాదు నేను అంది. గురు భగవానుడి యొక్క అండ ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే గురు భగవానుడి యొక్క అండాదండ ఉంటే మాత్రమే మనకి స్కిల్ వైజ్, ప్రొఫెషన్ వైజ్ మనకి చేయూతనివ్వడానికి ఎదుటి వాళ్ళు మనకి వస్తారు. ఆ ఎదుటి వాళ్ళు ఒక్కొక్కసారి మనకి చాలా లక్కీగా చాలా అంటే ఫేవరెట్ టీచర్స్, ఫేవరెట్ ప్రొఫెసర్స్ ఏర్పడతారు. అవునా? అలాంటి వాళ్ళందరికీ ఎందుకు ఏర్పడతారు? మనం చదివిన టైం కూడా అటువంటిదే, వాళ్ళతో మనం స్పెండ్ చేసిన టైం కూడా అటువంటిదే. మనకి కలిసి వచ్చే టైంలోనే మనకి బాగా గోచారం బాగా బలంగా ఉన్నప్పుడే ఇటువంటి టీచర్స్ కూడా తగులుతారు. ప్రేమమూర్తులు అన్నమాట. ఇంకా దాన్ని ఏమంటారు, అక్షయ పాత్ర ఆఫ్ ప్రేమ, అక్షయ పాత్ర ఆఫ్ నాలెడ్జ్ అంటారు చూడు, ఇంకా ఆ రకంగా ఉంటారనమాట వీళ్ళు. నా జీవితంలో అయితే ఎంతమందో అలాంటి వాళ్ళు మర్చిపోలేను. ఇంకా ఎక్కువ మాడితే ఏడుస్తాను, సో కాబట్టి వద్దులేండి. ఇక్కడ అటువంటి వాళ్ళు ఎవరైనా తగిలినప్పుడు కాస్త చివాట్లు ఏమన్నా పడుతున్నా కూడా పొరపాటును కూడా తిరిగి ఎదురు సమాధానం చెప్పకండి. దయించి క్షమించమని తప్పు చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోండి, శుభంగా ఉంటుంది. లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్త్ లార్డ్ మీకు గురు భగవానుడు అష్టమ స్థానంలోకి వస్తున్నారు కాబట్టి ఇక్కడ కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, కొన్ని ఫైట్స్ కానివ్వండి, కొంచెం అంటారు కదండి, I will put my foot down అంటే నేను ఇంకా ఇక్కడ ఇది నా లిమిట్, ఇంకా ఇది నేను దాటను, అలాంటివి చేయకండి. నేను చెప్పాను కాబట్టి మీరు అవేర్ అయ్యారు కాబట్టి ఇంక ఇవి చెయ్యరని నేను అనుకుంటాను. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు శుక్ర భగవానుడు సప్తమం లార్డ్ అవుతారు. ఆయన మీకు పంచమంలోనే ఉన్నారు. ఆయన ఎటువంటి రాశి పరివర్తన లేదు. సో కాబట్టి రాహు కూడా బయటకు వచ్చేస్తారు, ఇబ్బంది లేదు. ఇన్నాళ్ళుగా నేను వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చాను చూడండి, రాహు శుక్రుడు కలిసి ఉన్నారు, కాస్త up and down up and down ఉంటుందని. ఇప్పుడు ఆ డౌన్ పోయింది, ఓన్లీ అప్పే. ఇంకా ఆ అప్ డౌన్ రోలర్ కోస్టర్ లాంటివి ఇక్కడ ఏమీ ఉండవు. శుభంగానే ఉంటుంది, బాగుంటుంది. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే 9th lord మీకు మూన్ అవుతారు, 10th lord వచ్చేసి మీకు సన్ అవుతారు. సో కాబట్టి ఇక్కడ వీళ్ళ గోచార రీత్యా కూడా అంటే చంద్రభగవానుడు ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి పరివర్తన చెందుతూ ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి ఇక్కడ మీరు తీసుకున్న డెసిషన్స్, కుజ భగవానుడు అందులో ఉన్నారు కాబట్టి, ఆయన భాగ్యస్థానంలో ఉన్నారు కాబట్టి తీసుకున్న డెసిషన్స్ బాగుంటుంది. IT industry, artificial intelligence, data analytics, surgeons, again surgeons, doctors who are surgeons, you'll perform very well, very very good. Career పరంగా కనుక చూసుకున్నట్లయితే రవి భగవానుడు మీకు ఆల్రెడీ షష్టమంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మారడానికి ఎటువంటి ఆస్కారాలు లేవనే చెప్తాను. అండ్ మారకుండా ఉండడమే మంచిది. కాస్త కోపం ఉండడం కానివ్వండి, కాస్త భేదాలు రావడం కానివ్వండి, అటువంటివి ఏమైనా ఉంటే దయించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కాస్త ఆగండి. మే 15, 16, 20వ తారీఖు వరకు ఆగండి. వీలుంటే కాస్త జూన్ 1వ తారీఖు వరకు ఆగండి, శుభం జరుగుతుంది. హేస్టీ డెసిషన్స్ లేకుండా ఉంటాయి. లేకపోతే కాస్త జాబ్ లాసెస్ అవ్వడానికి కాస్త ఇక్కడ సందర్భాలు ఏర్పడుతున్నాయండి. అయితే మీరు ఇక్కడ వృశ్చికం వాళ్ళు గురువారం గురువారం కూడా అంటే సాయిబాబా సచ్చరిత్ర చదవడం కానివ్వండి, లేకపోతే ఏ గురుమూర్తి అయినా సరే, మీరు ఏ గురుమూర్తిలో నమ్మితే, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి స్వామివారు, తర్వాత మీరు ఏ గురుమూర్తులు ని పూజించుకుంటుంటే, శంకరాచార్యుల వారు కానివ్వండి, దత్తాత్రేయుల వాళ్ళు కానివ్వండి, గురుమూర్తులు ఎవరైనా సరే, మీరు ఎవరిని నమ్మితే వాళ్ళు, మీరు ఏ మతం వాళ్ళైతే వాళ్ళు, నాకు ఎటువంటి డిఫరెన్సెస్ లేవండి. ఎందుకంటే God is watching, let's not talk anything else. So ఇక్కడ ఏమవుతుందంటే అటువంటి గురుమూర్తుల యొక్క సేవ, గురుమూర్తుల యొక్క భావాలు, గురుమూర్తుల యొక్క స్తుతులు చేసుకోవడం చాలా చాలా మంచి జరుగుతుంటుంది. గురువారం రోజు అరటిపళ్ళు దానం ఇవ్వండి, అరటిపళ్ళు సేవించకండి, అరటిపళ్ళు అరటికాయ కూరలు వండుకోకండి గురువారం రోజు. ఎప్పటి వరకు madhavi? Next year May ending వరకు అరటికాయ కూరలు గురువారం రోజు వండద్దు. కేజీన్నర శనగపప్పు, కేజీ పావు శనగపప్పు గుళ్ళో నైవేద్యానికి దానం ఇచ్చేసేసేయండి, లేదా నవగ్రహాల దగ్గర పూజ చేయించుకోండి గురువారాలు. కనీసం 3 గురువారాలు చేయండి, లేదా 3 నెలలు చేసుకోండి, శుభం జరుగుతూ ఉంటుంది. శుభం భూయాత్.